Hello my lovely friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వెజ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ingredients, veg biryani ingredients: onion, potatoes and green matar, green chilli, biryani masala items, beans, carrot, meal maker, biryani rice, అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్. ముందుగా మనం ప్యాన్ అదేనండి కుక్కర్ పెట్టుకొని, ప్యాన్లో అయితే ప్యాన్, కుక్కర్ పెట్టుకున్న తర్వాత కుక్కర్లో ముందుగా ఆయిల్ వేసుకొని నేను చెప్పిన అన్ని ingredients one by one వేయాలి. కుక్కర్లో అయితే ఫాస్ట్గా ఇన్స్టెంట్గా మనకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా కొంచెం ఫాస్ట్గా హడావుడి కాకుండా ఫాస్ట్గా కావాలంటే చెప్పాను కదా, నేను చెప్పిన onions, green chilli, green onions, green matar, biryani items, beans, carrot, meal maker, అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత వన్ బై వన్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను చెప్పినట్టు అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటి వేయండి. అన్నీ కూడా బాగా వేయాలి. అన్నీ వేసిన తర్వాత మీకు ఇంకా కొంచెం ఫాస్ట్గా కావాలంటే కెటిలీలో కొంచెం వాటర్ పెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది. కొంచెం అవి వేడవుతాయి కదా, ఈ వేడికి ఈ వేడికి కొంచెం ఫాస్ట్గా వస్తుంది విజిల్. నేను చెప్పాను కదా, ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కటి ఫాస్ట్గా వన్ బై వన్ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. నేను చెప్పిన అన్నీ ఏవి స్కిప్ చేయకుండా బాగా వేసారనుకో అన్నీ బాగా వస్తుంది, టేస్టీగా వస్తుంది బిర్యానీ. చూసారు కదా, ఇప్పుడు అన్నీ వన్ బై వన్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఆ ఐటమ్స్ మొత్తం నేను చెప్పిన ఐటమ్స్ మొత్తం కలుపుకోవాలి, బాగా కలపాలి. కింద కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటుకోకుండా మంచిగా బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత అవి కొంచెం మంచిగా మగ్గడానికి ఫస్ట్ మనం అవి కొంచెం మంచిగా నీట్గా అవ్వడానికి, మంచిగా మగ్గడానికి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అవి అలా కొంచెం మగ్గబెట్టాలి కొంతసేపు, లేకపోతే అంత ఫ్లేవర్ ఏం బాగోదు కదా, అలాగా ఉంటాయి కదా అవి. ఇప్పుడు వచ్చి చూడండి, నేను సాల్ట్ వేస్తున్నాను తగినంత. మీకు ఎంత టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత అయితే సాల్ట్ తింటారో మీకు అంత టేస్ట్ వేసుకొని, నేనంటే 1.5 వేసుకున్నాను, 1.5 స్పూన్ వేసుకున్నాను సాల్ట్. బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత అవి కొంచెం మగ్గాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా విజిల్లో ఏం బాగోదు. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడే మనం కొంచెం చూసుకోవాలి. మంచిగా మంచిగా ఒక 50% మగ్గబెట్టుకున్న తర్వాత నేను చెప్పాను కదా రైస్ కూడా కావాలంటే, నేనైతే అమ్మ ఆహార రైస్ వాడాను. ఇగో నేను రైస్ కూడా వేస్తున్నాను ఇప్పుడైనా. కొంచెం ఇవి మంచిగా మగ్గిన తర్వాత చెప్పాను కదా, ఇవి కొంచెం మంచిగా మగ్గాలని కింద అడుగంటకుండా మంచిగా కలుపుకోవాలి. అవి మంచిగా కలుపుకున్న తర్వాత బాగా అడుగంటకుండా మంచిగా కలుపుకుంటా చెప్పాను కదా, రైస్ వేసుకోవాలి. నేనైతే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. బాగా ఇప్పుడే అడుగంటుకుంటుంది. రైస్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కింద చాలా బాగా కలపాలి. కలుపులో లేకపోతే కింద మాడుతుందండి, అడుగంటుతుంది కదా. కొంచెం అడుగంటకుండా ఉండాలంటే మనం మంచిగా కలుపుకోవాలి ఆ రైస్ని. ఆ రైస్ని కలుపుకున్న తర్వాత నేనైతే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని మంచిగా కలపాలండి. కింద కింద అడుగంటుకుంటే బాగా కలపాలి. నేను 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఏ గ్లాస్తో తీసుకున్నానో ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇది అందరూ ఈజీగా చేసుకుంటారండి. ఇది ఒక 20 మినిట్స్లో ఈ ప్రాసెస్ మొత్తం అయిపోద్ది. అంత కష్టపడే అవసరం ఏమీ ఉండదు. ఇంగ్రీడియంట్స్ పర్ఫెక్ట్గా వస్తే, మనం అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే బాగా వస్తుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉండాలి. అప్పుడే తిన్నప్పుడు కూడా ఏ గ్రేవీ కన్సిస్టెన్సీ లేకపోయినా మనం కొంచెం మంచిగా తినేయచ్చు. లిటిల్ బిట్ కొంచెం బిర్యానీ మసాలా వేసుకున్నాను చూడండి. బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత మళ్ళీ కలిపాను. అది పై పైన ఉండిపోద్ది కదా, మళ్ళీ మంచిగా కలుపుకోవాలి ఆ బిర్యానీ మసాలాని కూడా. బిర్యానీ మసాలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 3 విజిల్స్ పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు 3 విజిల్స్ పెట్టేస్తాను. 3 విజిల్స్ కంపల్సరీ రావాలి, లేకపోతే బాగోదు. 3 విజిల్స్ పెట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగా వచ్చింది. తర్వాత కొరియాండర్ లీవ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడం అని చాలా బాగా వచ్చింది. పొడి పొడిగా మంచిగా అనిపించింది. Thank you for watching my dear friends. Subscribe me please.